నిన్న ఒక చిన్న వీడియో పెట్టాను కదా నేను. ఎవరైతే ఒక పూరి గుడిసెలో పడుకున్నప్పుడు ఆ యొక్క గుడిసె తగలబడి అందులో ఉన్నటువంటి వాళ్ళు మరి బతికి బయటపడడం జరిగింది. తినడానికి తిండి లేకుండా ఒక పూరి గుడిసె మొత్తం కూడా కాలిపోయిందని.
ఇల్లు కాలింది సారు. నేను ఇంట్లో నుంచి ఉరికొచ్చిన చచ్చిపోదు సారు. ఏం లేకుండా 50,000
పైసలు ఎన్ని ఉండే అందులో? పైసలు
50,000 ఈమెయి.
సార్ కాలిపోయింది.
కాలిపోయినాయి. తినడానికి తిండి లేదు, చాలా ఇబ్బంది ఉంది అని చెప్పి ఇమ్మీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు నాకు సమాచారం ఇవ్వడం, ఆ యొక్క వీడియో నాకు రావడం నాకు బాధ అనిపించి ఇమ్మీడియట్లీ నేను. అందరికీ నమస్కారం అండి. నా పేరు గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. నిన్న ఒక చిన్న వీడియో పెట్టాను కదా నేను. ఎవరైతే ఒక పూరి గుడిసెలో పడుకున్నప్పుడు ఆ యొక్క గుడిసె తగలబడి అందులో ఉన్నటువంటి వాళ్ళు మరి బతికి బయటపడడం జరిగింది. మొత్తం మీద వాళ్ళ ప్రాణాలు అయితే ఇబ్బంది కాకుండా సంతోషంగా ఉన్నారు. కానీ ఇంట్లో ఉన్నటువంటి సామాన్ ఏదైతే ఉందో, బియ్యం కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి కొన్ని డబ్బులు కావచ్చు, అలాగే బంగారం కావచ్చు.
నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఆడపు శంకరయ్య, లక్ష్మమ్మ వాళ్ళు పాపం గుడిసె కాలిపోయి అందులో ఉన్న దాచుకున్న డబ్బులు మరియు వస్త్రాలు, బట్టలు, కాగితాలు అన్నీ వాళ్ళకి సంబంధించినటువంటి అన్నీ కాలిపోయినాయి, దగ్ధమైనాయి షార్ట్ సర్క్యూట్ వల్ల. ఈ పేద కుటుంబాన్ని ఆదుకోవడానికి సోషల్ మీడియా ద్వారా చెప్తే మాతృదేవోభవ అని చెప్పేసి అని స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి ఈ నిరుపేద కుటుంబాన్ని ఆదుకున్నందుకు వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Thank you.
నేనేమో పనికి పోయినా సారు, జీతంలో పోయినా. ఈమె ఒకతే ఉంది. ఈమె ఒకతే ఉండి ఇంట్లో పని చేసుకుంటే ఇక అట్నే నిన్న మొన్ననే హాస్పిటల్కి తీసుకుపోతే 20,000 అయినాయి. ఆ ఎక్సెల్ గిక్సెల్ అన్నీ 10 రోజులు అవుతుంది.
కాలుకి ఏమైంది?
ఇక్కడే ఎన్నుపూస అంట, ఇది ఎన్నుపొక్క అంట
కాలు అచ్చా అచ్చా.
కాళ్ళు పట్టులేక
ఆపరేషన్.
అంటే ఏమేమి ఉండే అందులో?
30,000 సార్ ఎక్సలు మందులు తెచ్చుకున్నా సార్,
కాలు ఏమేమి కాలిపోయినాయి?
అది అది ఎక్సెల్ ఎంఆర్ఓ ఎక్సెల్ అంట 13,000 ఒకటి.
అన్నీ తలగా పడిపోయినాయి సార్.
అన్నీ నర నరం తీసిర్రు.
స్కానింగ్ ఏమో, ఎంఆర్ఐ స్కానింగ్ ఏమో, అవి
అన్నీ
అన్నీ కాలిపోయినాయి. డబ్బులు ఎన్ని ఉండే?
మొత్తం కాదు. డబ్బులు అది 95,000 జీతం పైసలు.
ఏం లేకుండా 50,000
పైసలు ఎన్ని ఉండే అందులో? పైసలు
50,000 ఈమెయి,
సార్ కాలిపోయినాయి,
కాలిపోయినాయి.
నేను జీతం పైసలు తెచ్చిన.
మొత్తం దొరకలే. 50,000 కాలిపోయినాయి. మాకు 10 రూపాయలు లేకుండా కట్టుకొని బట్టలు లేకుండా అన్ని తెచ్చిన లేక గిన్నె లేకుండా అన్నీ పోయినాయి సార్.
ఈమె ఏమో సపరేటు, నేను జీతం పైసలు.
అలాగే బట్టలు కావచ్చు, తినడానికి తిండి లేకుండా ఒక పూరి గుడిసె మొత్తం కూడా కాలిపోయిందని ఆ యొక్క మ్యాటర్ మీ అందరికీ పెట్టినాను. సో దానికి స్పందించి ఎవరైనా దాతలు ముందుకు వస్తారేమో అని నిన్న నుంచి నేను వెయిట్ చేసినాను. మన ఆశ్రమం పెట్టినటువంటి పోస్టును చూసి మరి ఈ యొక్క కుటుంబానికి దాతల సహాయం తీసుకొని ఈ యొక్క కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తున్నాము. మన ఆశ్రమం తరపు నుంచి ఏదో ఒక సేవా కార్యక్రమం ప్రతిసారి చేస్తుంటాము. సో ఈరోజు మన ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క కుటుంబానికి ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తోటి మానవులుగా మనం అందరం కూడా ఎంతో కష్టపడి మన కుటుంబాన్ని పోషించుకుంటాము. కానీ ఈరోజు ఈ యొక్క మరి మహిళ చెవులు వినపడవు,
నా చెవులేం రావు సారు, కాళ్ళు పట్టు లేవు సారు.
తగలబడుతుంటే కూడా గమనించలేని పరిస్థితిలో ఉండే. సో ఆమె కూడా పాపం చనిపోయే పరిస్థితి ఉండే, అయినా కూడా ఏదో దేవుని దయ వల్ల ఆమె బయటపడ్డది. ప్లస్ ఈయన కూడా టైంకి అక్కడ వాళ్ళ భర్త లేడు. సో మొత్తం మీద వాళ్ళ ప్రాణానికి హాని లేదు, కానీ మరి తినడానికి తిండి లేదు, చాలా ఇబ్బంది ఉంది అని చెప్పి ఇమ్మీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు నాకు సమాచారం ఇవ్వడం, ఆ యొక్క వీడియో నాకు రావడం నాకు బాధ అనిపించి ఇమ్మీడియట్లీ నేను వాళ్ళకి ఒక 20,000 రూపాయలు ఈరోజు వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నాను. సో ఇదో ఒక 20,000 రూపాయలు కాదు, ఇక ముందు ముందు కూడా మరి మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో 20,000 రూపాయలతో మనం ఏమీ చేయలేము. 20,000 రూపాయలలో వాళ్ళకి పోయినటువంటి ఆ సామాన్లన్నీ కూడా రావు. సో మనందరం కూడా తోచిన విధంగా కింద కనిపిస్తున్నటువంటి ఆ యొక్క నెంబర్కి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, అలాగే ఇక ముందు ముందు కూడా వాళ్ళకి తోడ్పాటును అందించాలి. అలాగే మనోధైర్యాన్ని కూడా మనందరం ఇవ్వవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు మరి మా నారాయణపురం ఉప సర్పంచ్ గారు అనేటువంటి ఉప్పరగోని సంజీవ్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ క్యూన్యూస్కు సంబంధించినటువంటి సాయి రిపోర్టరు, క్యూన్యూస్ రిపోర్టరు, అలాగే శనార్థి పేపర్ తెలంగాణ, శనార్థి పేపర్ తెలంగాణ పేపర్ అయినటువంటి మన సాయి వారి ఆధ్వర్యంలో వారు నాకు తెలియచేయడము, ఇమ్మీడియట్లీ స్పందించి ఈరోజు ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకుంటున్నాం కాబట్టి నేను ఎంతో సంతోషంగా గర్వంగా ఉన్నాను. ఇంకా ముందు ముందు కూడా మీ సహాయం ఈ యొక్క కుటుంబానికి అందించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి విన్నపించుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.